హాయ్ అండి, welcome back to my channel Manisha vlogs Telugu. ఈరోజైతే మనం సింపుల్గా అండ్ ఈజీగా రొయ్యల కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా రొయ్యలను అయితే శుభ్రం చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటా ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే ఒక టమాటా తీసుకున్నాను. తర్వాత గిన్నె పెట్టేసుకొని అందులో నేనైతే త్రీ స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో మూడు లవంగాలు, రెండు బగారాకులు, ఒక దాల్చిన చెక్క, ఒక జాజికాయ వేసానండి. టేస్ట్నెస్ కోసము వీటిని యాడ్ చేశాను నేను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలను కూడా ఇందులో వేసి ఒకసారి కలిపేసుకోవాలండి. అలా కలిపినాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా అందులో వేసి ఒకసారి కలపాలండి. దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాను కూడా అందులో వేసి మళ్ళీ ఒకసారి కలిపేసేయాలండి. ఉల్లిగడ్డలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక నేనైతే అల్లం వేసాను. అల్లం అయితే నేను టూ స్పూన్స్ తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒకసారి కలపాలండి. తర్వాత కొంచెం పసుపును కూడా వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. కలిపినాక టూ మినిట్స్ అయ్యాక టమాటాలు కూడా వేసి ఒకసారి కలిపేసుకోవాలండి. టమాటాలు మగ్గడం కోసం ఒక టూ మినిట్స్ ఉంచాలండి మూత పెట్టేసి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపేసుకొని అందులో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలను అయితే యాడ్ చేసుకోవాలండి. రొయ్యల్ని కూడా వేసి ఒకసారి కలిపేసుకోవాలి. అలా కలిపినాక కొంచెం ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి మనము. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నానండి. ఉప్పు కూడా వేసి ఒకసారి కలిపేసుకోవాలి. కలిపినాక సిమ్లో పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఉంచాలండి. ట్వంటీ మినిట్స్ తర్వాత వాటర్ ఫామ్ అయింది మొత్తము. రొయ్యలు అయితే తొందరగా ఉడికిపోతాయండి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలండి. ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలి. రొయ్య రొయ్యలు ఉడికావో లేదో టెస్ట్ చేసుకోవాలండి. మనం అలా కట్ చేసి చూస్తే మనకు తెలిసిపోతుంది. దాని తర్వాత మనము కారం అయితే వేసుకోవాలి. నేనైతే త్రీ స్పూన్స్ కారం వేసానండి. వన్ స్పూన్ ధనియా పౌడర్ వేసాను. అవి వేసి ఒకసారి మనం కలుపుకోవాలండి.
మసాలా అంతా పట్టే విధంగా ఒకసారి మనము కలిపేసుకోవాలండి. మసాలా మగ్గడం కోసం మనం ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఉంచాలండి. తర్వాత తీసి లాస్ట్లో గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్నాక అది కూడా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ ఉంచాక వాటర్ పోసుకోవాలండి. నేనైతే ఒక one one glass of water అయితే నేను తీసుకున్నానండి. వన్ గ్లాస్ వాటర్ పోసి ఒకసారి కలిపేసుకోవాలండి. అలా రొయ్యలు ఉడకడం కోసం ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉంచి తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలండి. అలా మనకు రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర పుదీనా చల్లేసుకుంటే మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటే రొయ్యల కర్రీ రెడీ అయిపోయినట్లే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Bye bye.